సుజాత జరిగిందంతా కూడా నరసింహకు చెప్తుంది. ఇక నరసింహ కోపంగా అవనికి ఎవరూ లేరనుకుని అవనిపై ఇలాంటి నింద వేశారా? అవని ఆ కుటుంబం కోసం ఎంత చేసిందో వాళ్ళంతా మర్చిపోయారా? వాళ్ళను ఇప్పుడే నిలదీస్తాను అని నరసింహ కోపంగా వేదవతి ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. వద్దండి వద్దు అని సుజాత చెప్తూ ఉంటుంది. అవసరమైతే అడ్డు వస్తే ఎవరినైనా సరే నరికేస్తాను అని నరసింహ గొడ్డలి తీసుకుని వేదవతి ఇంటికి బయలుదేరతాడు. ఏమండి చెప్పేది వినండి ప్లీజ్ అండి అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఆపటం ఎవరి తరం కాదు. అవని లాంటి మంచి అమ్మాయిని అంతలా అవమానిస్తారా? అవని ఆ కుటుంబం కోసం ఎన్ని పనులు చేసిందో వాటన్నిటిని వాళ్ళు ఎలా మర్చిపోయారు? అందుకే అవసరమైతే వాళ్ళను నరికి నిలువున చంపేసి వస్తాను అని నరసింహ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ అండి, మీరు అసలే ఆవేశపరులు, ఆవేశంతో వెళ్ళారంటే ఏం చేసినా కూడా తర్వాత ఎంత బాధపడ్డా కూడా తిరిగి రాదండి అని సుజాత బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇప్పుడు దేవుడు దిగి వచ్చినా కూడా ఆపలేవడు సుజాత. వెళ్తాను, వాళ్ళందరినీ నిలదీస్తాను, అవసరమైతే నరికేస్తాను అని నరసింహ గొడ్డలు తీసుకుని వేదవతి ఇంటికి బయలుదేరతాడు. ఇక అవని ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.